Welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అయితే రావటం జరిగిందండి. వీటికి సంబంధించి పూర్తి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఒక వ్యక్తి 3 నెలల్లో పదవి విరమణ అయితే చేయబోతున్నారండి. నెలకి వచ్చే బేసిక్ పెన్షన్లో మూడో వంతు కమ్యూటేషన్ చేసుకుంటే కనుక 7,11,591 రూపాయలు అయితే వస్తాయండి. కానీ నెలకి వచ్చే పెన్షను 8,581 రూపాయిని 15 ఏళ్ల పాటు కూడా తగ్గిస్తూ ఉంటారు. 15 ఏళ్ల తర్వాత కమ్యూటేషన్ కారణంగా తగ్గిన పెన్షన్ని పునరుద్ధరించి పూర్తి పెన్షన్ అయితే చెల్లిస్తారండి. దీన్ని వినియోగించుకొని ముందే డబ్బు తీసుకోవడం మంచిదేనా అని కనుక మనం గమనించినట్లయితే పెన్షన్లో బేసిక్ మరియు కరువు భత్యం అని రెండు భాగాలు అయితే ఉంటాయండి. 15 ఏళ్ళు అందుకనే బేసిక్ పెన్షన్ మొత్తాన్ని కూడా కొంత డిస్కౌంట్తో పదవీ విరమణ చేసేటప్పుడు తీసుకోవచ్చు. దీన్ని కమ్యూటేషన్ అయితే అంటారండి. ప్రభుత్వ రంగ ఉద్యోగులు 15 ఏళ్ల పెన్షన్ ముందుగానే తీసుకోవటం లాభదాయకమా కాదా అన్నది తెలియాలంటే కొన్ని లెక్కలైతే తెలియాల్సిందే అండి. కమ్యూటేషన్ వల్ల ఈ పెన్షన్ 8,581 రూపాయి తగ్గుతుంది. దీంతో వచ్చిన 7,11,591 రూపాయలని సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో కనుక దాచుకుంటే నెలకి ఒకసారి 14,765 రూపాయలు అయితే వస్తాయండి. కమ్యూటేషన్ వల్ల నెలకి మీకు ముందే అంత మొత్తం కూడా 3,659 రూపాయలు అయితే తగ్గిపోతుంది. కానీ గడువు తర్వాత మీ అసలు మీ చేతికి వస్తుంది. కమ్యూటేషన్ చేస్తే వచ్చిన 7,11,591 రూపాయని 13% రాబడి వచ్చే మాన్యూటీ పథకంలో కనుక పెట్టుబడి పెడితే నెలకి 8,581 రూపాయలు అయితే వస్తాయి. 15 ఏళ్ల తర్వాత మీ చేతికి ఏమీ రాదండి. అంటే కమ్యూటేషన్తో వచ్చిన డబ్బుని కనీసం 13% రాబడి వచ్చే మార్గంలో పొదుపు చేయగలిగితేనే దీన్ని ఎంచుకోవాలి. పదవీ విరమణ తర్వాత నెలకి వచ్చే ఆదాయం తగ్గుతుంది. కమ్యూటేషన్ చేసి మీ ఆదాయాన్ని మరో 3,659 తగ్గించుకోవడం కంటే ఎక్కువ పెన్షన్ తీసుకోవటమే మంచిదండి. ఒకవేళ పదవీ విరమణ తర్వాత గ్రాట్యుటీ, మిగిలిన సెలవుల జీతం, ప్రావిడెంట్ ఫండ్ రూపంలో భారీ మొత్తం చేతికైతే వస్తుంది. ఈ డబ్బుని అనారోగ్య అవసరాలకి అత్యవసర నిధిగా అయితే పెట్టుకోవచ్చండి. ఇవేమీ లేకుండా కేవలం పెన్షన్ మాత్రమే వచ్చేవారు కమ్యూటేషన్ ద్వారా వచ్చిన మొత్తాన్ని అనారోగ్య అవసరాలకు అత్యవసర నిధిగా అయితే దాచుకోవచ్చండి. ఒకవేళ పెన్షనర్ మరణించినచో కుటుంబ సభ్యులు ఏం చేయాలి? పెన్షనర్ కనుక మరణించిన వెంటనే కుటుంబ సభ్యులు ట్రెజరీలో తెలియచేయాలండి. తెలియపరచుకుంటే కనుక మళ్ళీ లైఫ్ సర్టిఫికేట్ అంటే ప్రస్తుతం డిజిటల్ బయోమెట్రిక్ ఐరిష్ ఇచ్చే వరకు కూడా నెల నెల పెన్షన్ అనేది అకౌంట్లో పడుతూ ఉంటుంది. ఏటీఎంతో డబ్బులు డ్రా చేసుకోవచ్చు, కానీ బాధ్యత గల పౌరులుగా అలా చేయటం తప్పు. రెండవది, ప్రభుత్వానికి ఈ విషయం తెలిసినా లేదా ఎవరైనా కంప్లైంట్ చేసినట్లయితే క్రిమినల్ కేసులు అయితే పెట్టడం జరుగుతుందండి. అందువల్ల వెంటనే ట్రెజరీ తెలియపరచాలి. చనిపోయిన రోజు వరకు కూడా పెన్షన్ లెక్క కట్టి అకౌంట్లో అయితే ఖచ్చితంగా వేస్తుందండి గవర్నమెంటు. ఇది పెన్షన్కి సంబంధించిన ముఖ్య సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.